అదుపు తప్పిన పోలీసులు.
మా ఫ్రెండ్ అది వాళ్ళ ఫాదర్ మదర్.
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
చట్టానికి, ధర్మానికి, న్యాయానికి మూడు సింహాలు ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమే police అంటూ పోలీసుల గొప్పతనం గురించి police స్టోరీ సినిమాలో సాయి కుమార్ హైలైట్ చేస్తూ చెప్తాడు. police పాత్రలు చేయడానికి ఈ పాత్రలో హీరోయిజానికి ఎక్కువ స్కోప్ ఉంటుందని స్టార్ హీరోలు సైతం ఆసక్తి చూపిస్తుంటారు. సమాజానికి రక్షణ కల్పించే పోలీసులు దేవుడితో సమానమని, నిజానికి పోలీసులు లేని సమాజం, ప్రజా వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఏదీ కూడా ఉండదు. వారు ఒక్కరోజు ఉద్యోగం చేయకపోయినా రాష్ట్రాలు, దేశాలు కింద మీద అవుతాయని అనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అలాగే లా అండ్ ఆర్డర్ ఎంతో గొప్పదని చాలా సినిమాల్లో చూసే ఉంటాం, ఎన్నో పుస్తకాల్లో చదివే ఉంటాం. ఎంతో గొప్ప గౌరవం ఉన్న వృత్తిగా police ఉద్యోగాన్ని ప్రతి ఒక్కరూ చూస్తుంటారు. ఈ నేపథ్యంలో police ఉద్యోగాన్ని ఎంతో పరువు ప్రతిష్టగా, పవిత్రమైన దేవాలయంగా చూడాల్సిన స్టేషన్లు ఒక నీచమైన ఎస్ఐ స్టేషన్ను బార్గా మార్చేయడాన్ని ఏమంటారు? police స్టేషన్ని ఇంటికన్నా దారుణంగా చూస్తూ బార్లా తయారు చేశాడు. ఈ సంఘటన తాజాగా కాకినాడ ప్రాంతంలో చోటు చేసుకుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా తిమ్మాపురం ఎస్ఐ రవీంద్ర police స్టేషన్లో కాలు మీద కాలేసుకుని మద్యం తాగుతూ, సిగరెట్ కాల్చుతూ దర్జాగా ఎంజాయ్ చేస్తున్నారు. సహచరుడు గ్లాసులో మందు పోస్తుంటే యూనిఫామ్లోనే ఫుల్గా మద్యం, సిగరెట్ తాగుతున్నారు. ఈ దృశ్యాలని సహచర ఉద్యోగి వీడియో రూపంలో రికార్డ్ చేశాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది చూసిన police అధికారులు అతన్ని తప్పుపడుతూ సిగ్గుతో తలదించుకుంటున్నారు. మరి ఈ వీడియోలో ఉన్న ఎస్ఐ ఎంవివి రవీంద్రబాబు గతంలో విజయవాడ భవానీపురం స్టేషన్లో పనిచేశారు. 7 నెలల క్రితం బదిలీపై కాకినాడ గ్రామీణ నియోజకవర్గం తిమ్మాపూర్ police స్టేషన్కు వచ్చారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియో జరిగిన ఘటనకు సంబంధించింది కాదు, 2021లో జరిగిన ఘటన అని స్వయంగా రవీంద్ర చెప్తున్నారు. దీనిపై కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ ఆయనకు మెమో గానీ షోకాజ్ నోటీస్ కానీ జారీ చేసి సంజాయిషీ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీన్ని ఆయన ఏలూరు రేంజ్ ఐజీకి క్రమశిక్షణా చర్యల నిమిత్తం పంపే సూచనలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా సమాజానికి రక్షణగా ఉండాల్సిన ఒక police అధికారి ఈ విధంగా ప్రవర్తించడం క్షమించరాని నేరంగా పరిగణిస్తున్నారు సామాజిక మేధావులు. నలుగురికి మంచి చెప్పాల్సిన వాళ్లే నలుగురిలో అసహ్యంగా కనిపిస్తే పోలీసులను నమ్మే పరిస్థితి ఉండదని, ఇప్పటికే police డిపార్ట్మెంట్ని నమ్మే వారి సంఖ్య కూడా సరిగ్గా లేదని, వారు లంచాలకి అలవాటు పడుతూ రాజకీయ నాయకులకి బానిసలుగా బ్రతుకుతున్నారని police వ్యవస్థకి చెడ్డ పేరు ఉంది. మరోవైపు police డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు డిపార్ట్మెంట్కి మద్దతుగా మాట్లాడుతూ ఎవరో police శాఖలో ఒకరిద్దరు తప్పు చేస్తే డిపార్ట్మెంట్ మొత్తాన్ని నిందించడం కరెక్ట్ కాదని, ఒకప్పట్లా డిపార్ట్మెంట్ ఇప్పుడు లేదని, police శాఖలో పనిచేయాలంటే కమిట్మెంట్ ఉన్న వారిని, క్రమశిక్షణ గల వారిని మాత్రమే డిపార్ట్మెంట్ ప్రాధాన్యత ఇస్తుందని, ఎవరో ఒకరిద్దరు తప్పు చేస్తే వారిని అసలు ఉపేక్షించే పని లేదు, సస్పెండ్ చేస్తామని చెప్తున్నారు. నిజానికి డిపార్ట్మెంట్ వారు చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో కాకుండా మధ్య మధ్యలో అక్కడక్కడా కొంతమంది నిజాయితీ గల పోలీసులు అంతో ఇంతో క్రమశిక్షణగా పనిచేసేవారు, రక్షణ వ్యవస్థకు విలువ ఇచ్చేవారు కూడా ఉన్నారు. ఒకరిద్దరు తాగుబోతు చేష్టల వల్ల నవ్వులు పాలవుతున్నారు తప్ప ఇంకొకటి కాదని ప్రజలు అంటున్నారు.